శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. ఆ రాముని గురించి ఎంత చెప్పినా తక్కువే. అదేవిధంగా మనం ఆ రాముని స్మరణలోనే కొంత భాగాన్ని, అంటే శ్రీమద్ వాల్మీకి గారు రచించిన రామాయణంలోని బాలకాండలోని మొదటి సర్గాన్ని మీకు తెలియపరుస్తున్నాను, వివరిస్తున్నాను. Hello viewers, welcome to my channel. నేను shirisha Manthena. తపశీలుడును, వేదాధ్యయన నిరతుడును, వాక్చాతుర్యాల్లో అగ్రగణ్యుడు, మునిశేఖరుడు అయిన నారదుణ్ణి గొప్ప తపస్వి అయిన వాల్మీకి మహర్షి జిజ్ఞాసతో ఇట్లు ప్రశ్నించెను. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, ఎట్టి విపత్కర పరిస్థితులలోనూ లొంగనివాడు, సామాన్య విశేష ధర్మములను కలిగినవాడు, శరణాగత వత్సలుడు, ఎట్టి క్లిష్ట పరిస్థితుల యందు కూడా ఆడి తప్పనివాడు, నిశ్చలమైన సంకల్పము గలవాడు, సదాచార సంపన్నుడు, సకల ప్రాణులకు హితము కోరువాడు, సకల శాస్త్రకుశలుడు, సర్వకార్యధురంధరుడు, తన ధర్మముచే ఎల్లరలకు సంతోషము గూర్చువాడు, ధైర్యశాలియు, క్రోధమును జయించిన వాడు, శోభలతో విలసిల్లువాడు, ఎవరినైనను అసూయ లేనివాడు, రణరంగమున కోపము వస్తే దేవాసురుల సైతము భయకంపితులను జేయువాడు అగు మహాపురుషుడెవరు? ఈ విషయములను గూర్చి తెలుసుకొనుటకు నేను మిక్కిలి కుతూహలపడుచున్నాను. ఓ మహర్షి, మీరు సర్వజ్ఞులు, ఇట్టి మహాపురుషుని గురించి తెలుపగల సమర్థులు మీరే అని వాల్మీకి మహర్షి నారదమునితో పలికెను.